వివేకా హత్య కేసు ఏపీ రాజకీయాన్ని రోజుకొక మలుపు తిప్పుతోంది. స్వయానా సీఎం జగన్ బాబాయి హత్య జరిగి దాదాపు 5 సంవత్సరాలు గడుస్తున్నా ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్న మోటో ఇంకా కనిపెట్టలేకపోయారు. సీబీఐ గత కొన్ని రోజులుగా విచారణలో దూకుడు పెంచింది. ఈ క్రమంలోనే ఈ నెల 25 వరకు అవినాష్ రెడ్డి అరెస్టు ఉండదు అనుకుంటే మధ్యలో సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇటు సీబీఐ అవినాష్ రెడ్డిని ప్రతిరోజూ విచారణకు పిలుస్తోంది. అయితే ఇక్కడే మరో పుకారు షికారు చేస్తోంది. వివేకా రెండో భార్య షమీం తెరపైకి వస్తారని, ఆల్రెడీ ఆమె స్టేట్మెంట్ ఇచ్చేశారని చెబుతున్నారు. కేవలం సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఇదే విషయాలను హైలైట్ చేస్తోంది. వివేకా రెండో భార్య షేక్ షమీం స్టేట్మెంట్ని ప్రచారంలోకి తెచ్చింది. భర్తను అతి దారుణంగా హత్య చేసినా మీడియా ముందుకు రాని భార్య ఇప్పుడెందుకు తెరపైకి వచ్చింది? అసలు వీరిద్దరికీ ఎక్కడ పరిచయం ఏర్పడింది? ఎలా పెళ్లి చేసుకున్నారు? వైఎస్ వివేకా కుటుంబ సభ్యులు బెదిరించారా? అసలు సీబీఐకి ఇచ్చిన స్టేట్మెంట్లో ఏం చెప్పారు? తెలుసుకుందాం. ప్రజాప్రతినిధి అయిన వైఎస్ వివేకాతో తన లవ్ స్టోరీ ఎలా స్టార్టైందో ఆయన రెండో భార్య అయిన షేక్ షమీం చెప్పుకొచ్చారు. ఉద్యోగం గురించి మొదలైన తమ పరిచయం కాస్త ప్రేమగా ఆపై పెళ్లి చేసుకునే వరకు వెళ్ళిందని చెప్పారు. 2005 సంవత్సరంలో నేను బయోటెక్నాలజీ, బయో ఇన్ఫర్మేటిక్స్లో ఎంఎస్సీ పూర్తి చేశాను. ఆ తర్వాత ఉద్యోగం కోసం ట్రయల్స్ మొదలుపెట్టాను. మా పెద్దక్క గౌజియా బేగంకి షేక్ బాషా సాహెబ్తో వివాహమైంది. దీంతో బాషా సాహెబ్ అంటే కుటుంబం మొత్తానికి గౌరవం. చదువులు పూర్తి అయ్యాక నేను, అక్క జాబ్ కోసం వెతకటం ప్రారంభించాం. హైదరాబాదులో ఓ వర్కింగ్ ఉమెన్ హాస్టల్లో ఉంటూ మా ప్రయత్నాలు మొదలుపెట్టాం. అలా హైదరాబాదులోని డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్లో జాబ్ కోసం అప్లై చేశాను. కానీ రికమండేషన్ ఉంటే ఉద్యోగం వస్తుందని, రికమండేషన్ లెటర్ లేకపోతే జాబ్ కష్టమని ల్యాబ్ వాళ్లే చెప్పారు. వెంటనే మా బావ బాషా సాహెబ్ పులివెందులలోని వివేకానందగారి ఇంటికి వెళ్లి ఆయన రికమండేషన్ లెటర్ తీసుకువచ్చారు. వివేకానంద ప్రజల్లో ఎంతో పేరు ఉన్న వ్యక్తి. అడిగిన వారందరికీ సాయం చేస్తారు. ఈ విషయంలో నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికీ తెలుసు. వివేకా సోదరుడు వైఎస్ రాజశేఖర్రెడ్డి ఏపీ రాజకీయాల్లో మరింత పాపులరైన వ్యక్తి. కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. రికమండేషన్ లెటర్ వచ్చినప్పటికీ నా పేరును షార్ట్ లిస్ట్ చేయలేదు. వెంటనే ఫోన్లో మా బావకి ఈ విషయాన్ని తెలియచేశాను. ఆ ఫోన్ నెంబర్ మా అక్క పేరుతో ఉంది. ఇక మా బావ బాబాసాహెబ్ వివేకానంద గారితో మాట్లాడటంతో సార్ స్వయంగా మా అక్క నెంబరుకి ఫోన్ చేశారు. మేము ఎక్కడ ఉన్నామో అడిగి తెలుసుకుని అక్కడే వెయిట్ చేయమని చెప్పారు. అలా కొంతసేపటికి గన్మెన్లతో డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్లో ఉన్న మా దగ్గరికి వచ్చారు. ఆయన మమ్మల్ని రెడ్డీస్ ల్యాబ్ ఆఫీసులోకి తీసుకువెళ్లారు. ఆయన సీనియర్ ఆఫీసర్తో మాట్లాడటానికి వెళ్తే మేము లాంజ్లో వెయిట్ చేశాం. అనంతరం లోపలికి పిలిచి ఆఫర్ లెటర్ ఇచ్చారు. ఇక ఆఫీసు నుంచి బయటకు వచ్చేశాం.
అక్కడ చూస్తే ఆయన సిగరెట్ కాలుస్తూ కనిపించారు. దీంతో ఒక పబ్లిక్ సర్వెంటు అయిన మీరు ఇంత ఓపెన్గా సిగరెట్ కాల్చడమేంటి అని ప్రశ్నించాను. ఆయన వెంటనే నవ్వేసి సిగరెట్ని కిందపడేసి కారెక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను, మా అక్క హాస్టలుకి వెళ్ళిపోయాం. తనకంటే చిన్నదానినైన నాకు జాబు వచ్చింది కానీ తనకు జాబు రాలేదని మా అక్క అర్ధరాత్రి బాగా ఏడ్చింది. దీంతో అక్కకు జాబు వచ్చేవరకు నేను జాబులో చేరకూడదని ఒట్టేసుకున్నాను. అందువల్లే నేను రెడ్డీస్ ల్యాబులో జాయిన్ కాకుండా ఉండిపోయాను. ఇక అప్పటికీ వివేక్ సార్తో ముఖపరిచయం కాస్త మాటల వరకు వచ్చింది. అలా 2007, 2008లో వివేకా సార్ నాకు ప్రపోజ్ చేశారు. మా అక్క నెంబర్ని తరచుగా ఫోన్ చేసేవారు. కానీ ఆ నెంబర్ నాకు సరిగ్గా గుర్తులేదు. సార్ ప్రపోజల్ ఓకే చేయటానికి నేను 2 సంవత్సరాల టైం తీసుకున్నాను. పెళ్లి అవటానికి ముందు వరకు మా బంధం ఎంతో పవిత్రంగా ఉండేది. ముందు నేను పెళ్లికి ఒప్పుకోలేదు. నాకు ఒక తల్లి, అక్క ఉంది. ఒక సాటి మహిళను మోసం చేస్తున్నాననే భావనతో పెళ్లికి ఒప్పుకోలేదు. ఇది మోసం చేయటం కాదు, నా భార్య అనారోగ్య కారణాలతో దాంపత్య జీవితాన్ని గడపలేకపోతుందని వివేకా సార్ వివరించారు. తన భార్యకు ఆస్తమా, బీపీ 104 వరకు ఉందని చెప్పారు. ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నా ఆమెపై వివేకా సార్ చూపుతున్న ప్రేమకు ఆయనపై నాకు మరింత గౌరవం పెరిగింది. తన భార్యపై తనకు ప్రేమ లేదు అని ఎప్పుడూ సార్ చెప్పలేదు. ఆమెతో శారీరక బంధం లేదని నాకు వివరించారు. అందువల్లే ఆయన ప్రేమను కోరుకున్నారు. సౌభాగ్యమ్మ కుటుంబ ప్రభావంతో తనకు తన తండ్రి చిన్నప్పుడే పెళ్లి చేసినట్టు సార్ చెప్పారు. సౌభాగ్యమ్మకి 5 అక్కాచెల్లెళ్ళు, 2 సోదరులు ఉన్నారు. ఆమె మొదటి సోదరి హౌస్ వైఫ్ కాగా రెండో సోదరి పులివెందులలోని లయోలా కాలేజీలో లెక్చరర్. ఆమె భర్త సైతం అదే కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవారు. సౌభాగ్యమ్మకి శివప్రసాద్రెడ్డి, రాజశేఖర్రెడ్డి అనే ఇద్దరు సోదరులు. శివప్రసాద్రెడ్డి వైఎస్ కుటుంబంలోని ప్రతి ఒక్కరినీ కంట్రోల్ చేసేవారు. అక్టోబర్ 3, 2010న వివేకానందరెడ్డితో నాకు పెళ్లి జరిగింది. ఈ పెళ్లికి నా తల్లిదండ్రులు, పెద్దక్క గౌజియా, ఆమె భర్త భాషాభాయ్, మా ఇద్దరు సిస్టర్స్ రహమాతియా, రేష్మా, తమ్ముడు సుబాహాన్తో పాటు అక్కపిల్లలు ఉన్నారు. పెళ్లికోసం మా ఫ్యామిలీ మొత్తాన్ని వివేకా సార్ హైదరాబాదుకు పిలిచారు. ట్రైన్లో మేమంతా హైదరాబాదుకు వచ్చాం. రైల్వే స్టేషన్కి వివేకానంద సార్ 2 కార్లు పంపారు. అలా కారులో ఖాళీగా ఉన్న ఫుల్ ఫర్నీచర్తో ఉన్న ఇంటికి తీసుకువెళ్లారు. మా బావ భాషాభాయ్కి కాజీగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయనే మా పెళ్లి చేశారు. కానీ వివేకా సారు బయటనుంచి ఒక రిజిస్టర్ కాజీని తీసుకురావాలని సార్ చెప్పారు. కానీ అప్పటికే కాంగ్రెస్కి, జగన్కి మధ్య రాజకీయ గొడవలు ముదిరాయి. తన రెండో పెళ్లి కారణంగా జగన్కి ఎటువంటి డ్యామేజీ జరగకుండా ఉండేందుకు మా బావనే కాజీగా ఉండి పెళ్లి చేయాలని కోరాం. అలా మా పెళ్లి తంతు భాషాభాయ్ చేశారు. పెళ్లి ఖర్చుల కోసం 3.5 లక్షలు సారిచ్చారు. దీంతో పెళ్లికోసం 10 తులాల బంగారంతో పాటు షాపింగ్ చేశాం.
జగన్ సారికి వివేకా సారికి సత్సంబంధాలే ఉండేవి. ఆ టైంలో జగన్ జ్యుడీషియల్ కస్టడీలో ఉన్నారు. జగన్ ఎంతో ధైర్యమున్న వ్యక్తి. ఆయన భార్య, కుటుంబం కూడా బాబాయిని హత్య చేయడం వంటి చీప్ రాజకీయాలు ఆయన చేయరు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. పెళ్లి తర్వాత 2 రోజులపాటు అదే ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్తో అక్కడే ఉన్నాం. ఆ తర్వాత వివేకా సార్ ఒక కారులో పులివెందుల వెళ్ళగా మేమంతా మరో కారులో హైదరాబాద్లోని రైల్వే స్టేషన్కి వెళ్ళాం. పెళ్లి టైంలో వివేకా సార్ కల్మా చదివారు. వివేకానంద గారికి మొహమ్మద్ అక్బర్గా పేరు కూడా మార్చాం. ఆయనను నేను ప్రేమగా నుందు లేదా వివేకం అని పిలిచేదాన్ని. పెళ్లి తర్వాత ఆయన ఫ్రెండ్స్తో కలిసి తరచుగా మసీదుకు నమాజ్ కోసం వచ్చేవారు. వారం లేదా 2 వారాలకు ఒకసారి వివేకానంద సార్ మా ఇంటికి వచ్చేవారు. ఆ రోజు రాత్రి అక్కడే ఉండి ఉదయాన్నే తిరిగి వెళ్ళేవారు. మేము కలిసే పడుకునేవాళ్ళం. వివేకా సారికి వారసుడు లేకపోవటంతో శివప్రసాద్ రెడ్డి రాజకీయ వారసత్వం కోసం ఆరాటపడేవారు. నా జాతకం ప్రకారం నా భర్తకి అదృష్టం కలిసి వస్తుందని చెబితే వివేకా సార్ నవ్వారు. కాని పెళ్ళయిన నెలకే ఆయన మంత్రి అయ్యారు. ఇదంతా నావల్లే వచ్చిందని సార్ తరువాతన్నారు. ఇక ఈ టైంలోనే మా పెళ్లి విషయం సార్ ఇంట్లో తెలిసి వివేకా సార్ బావమర్ది శివప్రసాద్ రెడ్డి రాజకీయ వారసత్వంపై అల్లుడు రాజశేఖర్రెడ్డి ఆస్తిపై కన్నేశారు. తనకు రాజకీయ వారసత్వం, ఆస్తి అక్కర్లేదని, తనకు ఉన్న 20 ఎకరాల పొలంలో 8 ఎకరాలలో వ్యవసాయం చేసుకుంటామని చెబితే అల్పసంతోషి అని సార్ నవ్వారు. కాని ఆ తర్వాత నుంచి తనకు కష్టాలు మొదలయ్యాయని ఆమె వివరించారు. 2015లో వారికి షెహాన్షా అనే బిడ్డ పుట్టారట. హత్యకు కొన్ని గంటల ముందు కూడా వివేకా తనతో మాట్లాడినట్టు షమీం చెప్పారని అంటున్నారు. తమ వివాహం వివేకా కుటుంబ సభ్యులకు ఇష్టం లేదని, ముఖ్యంగా వివేకా బామ్మర్ది, అల్లుడికి అన్నైన నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి తనను ఎన్నోసార్లు బెదిరించారని ఆమె చెబుతున్నట్టు వార్తలొస్తున్నాయి. వివేకా హత్య జరిగిన తర్వాత తాను బయటకు వద్దామనుకున్నా వారి కుటుంబ సభ్యులకు భయపడి రాలేకపోయానని ఆమె స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెబుతున్నారు. తనతో పెళ్లవటంతో కుటుంబ సభ్యులకు ఇష్టం లేకపోవటంతో వివేకా చెక్ పవర్ తొలగించారని, షెహాన్షా పేరిట ఆయన 4 ఎకరాల పొలం కొనాలనుకున్నా దానికి కుటుంబ సభ్యులు అడ్డు చెప్పారనే ప్రచారం కూడా జరుగుతోంది. అన్నిటికీ మించి షమీం కోర్టు మెట్లెక్కబోతున్నారనే వార్తలు కూడా బలంగా వినపడుతున్నాయి. అసలు ఇంతకీ ఆమె స్టేట్మెంట్ ఇచ్చిందీ లేనిదీ అధికారికంగా సీబీఐ ధృవీకరించటం లేదు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు షమీం ఎందుకు బయటకు వచ్చారో తెలియాల్సి ఉంది. అసలు వివేకా రెండో పెళ్లి గురించి తనకు ఐడియా లేదని వివేకా కుమార్తె సునీత ఇటీవలే ఓ ప్రెస్ మీట్లో చెప్పారు. మరి షమీం చెప్పిన వివేకా లవ్ స్టోరీపై ఆమె ఏ విధంగా స్పందిస్తారు అనేది మరింత ఇంట్రెస్టింగ్గా మారింది.
बाबा मीसम कहाँ है? मीसम बोले मते मीसम ना कहाँ है बाबा?
नाक किधर, नाक किधर, नाक किधर?
ना बाबा ना कहाँ है?
मेरा का
वो आखी बेटा। हाँ, नको बाबा वो बोलो बोलो वो नको बाबा बोलो।
नको बाबा।
చూడు బా, ఎంత బాగా చెప్పినాడు పిల్లోడు బాబా.
సరేలేబ్బా, సరేలేబ్బా, సరేలేబ్బా. నేనేమో నువ్వు ఇట్లుంటే నేను ఎప్పుడు తాగలే కదా ఇంకా. అట్లే ఉండాలా?
వాకి బాబా బోల్. చూడు బా, ఎంత బాగా చెప్పినాడు పిల్లోడు. वो छोटू बाबा बोल, वो छोटू बाबा बोल,
<laughs>
वो पीनक बाबा बोल, वो पीनक बाबा बोल.
ओके, సరే. वो तो आप सब मेरे साथ रहना, సరేనా?
అదే అంట, అదే అంట.
అందరూ
मैं तुम घर बुला लिया बाबा बोल, बाबा घर को बुला ले जा बोल,
ఇది देखो देखो देखो, చూడు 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 చూడరా చూడరా.
घर को बुला ले जा बाबा बोल, मैं शहंशाह घर बुला ले जा बाबा बोल. बाबा मैं मंजे अम्मा को घर बुला ले जा बोलो, मंजे अम्मा घर बुला ले जा बाबा बोलो. ఇంకా అర్థం కాలే మాట.
ఓ
ఏ ఫోన్ అదే देखो बाबा कैसा डाले देखो बाना फटा देखो
అది చూడు చూడు, అది చూడు చూడు చూడు.
అదే క్లాప్స్ క్లాప్స్ చూడు.
అట్లా పెట్టేది కాదు, దూరం నుంచి చేయాల.
సేమ్ సేమ్
లా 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 ఇద్దరు లా.
బాబా సేమ్ సేమ్. చూడు సులభంగా వచ్చేది అంత గట్టిగా కొడతాను. దొరికినాడు దొంగ, దొరికినాడు దొరికినాడు దొరికినాడు.
దొరికినాడు దొంగ.
అదే అదే దొంగ దొరికినాడంట. దొంగ దొంగ దొంగ. బాబా నాకు పక్కలే చేంచా, నాకు పక్కలే బాబా నాకు అదే కానీ అంకే కింద అదే కానా కానా కిధర్ బేటా, కానా కా బాబా का కానా కా
मेरा नाक नाक किधर है? मेरा नाक किधर? मेरा आंख किधर? आंख किधर? आंखें किधर? खाना किधर? खाना किधर? खाना खाना पकड़ो, గట్టు పకడో, గట్టు పకడో, గట్టు పకడో.
పకలే కానా పకలే घट्ट पकले खाना का कैसे घट्ट पकले. सिर कहाँ बेटा बाबा का सिर बोलो, सिर कहाँ है? बाला का है बाला दादा का बाबा का दादा
सिर के सिर सिर पे एक लाट मार, लाट मार, लाट मारा.
लाट
చేంజా?
बाबा का हाथा का देखा बेटा सेंसा बाबा का हाथा का रोज ये मैं कैसे ऐसा बाबा खाता कहाँ बेटा?
मेरा पैर किधर?
बाबा कहाँ? बाबा कहाँ? सेंसे बाबा को डरा बेटा, जो लायन जैसे पुकारते कि डरा बाबा को। माँ
मो मो मो
जैसे बाबा डरती नहीं देखो तो मो फिर बोलो बोलो। हाँ भयपड़त नहीं का।
फिर అమ్మాయి
सीधा करो बाबा।
అబ్బో అయ్యో
बाबा कौन कहाँ बेटा? बाबा कौन कहाँ?
అయ్యో तोड़ दिया।
यार पीछे पीछे होते देखो चैन से क्या नाम भी नहीं लगा बाबा बोलो।
बाबा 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 बा बाबा बा।
ते सेंजा तू पीछे पकड़े नहीं तो हम।
हाँ बाबा तुम पीछे पकड़े, तुम पीछे पकड़े। मैं मళ్ళీ ఇంకోసారి కొట్టు, ఇంకోసారి కొట్టు. నువ్వు ఉండు ఉండు, ఇంకోసారి కొట్టు. ఏంది ఒకసారి కొట్టు.
ఏంది?
అట్లా అయిపోయింది.
<laughs>
మంత్రం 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 దాలి అన్న. बाबा को अब्बा है कि तू मंत्रम डाल बेटा।
మంత్రం మంత్రం मैं भी एक मंत्र डालता మంత్రం.
బాబా మంత్రం डाल देना देखो। हाँ మంత్రం डाले। పప్పి కన్నా ముద్దు పెట్టాలి. ముద్దు పెడితేనే నువ్వు పెట్టాలా? ఏం సంబరం లేదు. పటా పటా शहनशाह हम हुना गाना गा अच्छा वो गाने में कौन हीरोइन हो? कौन हो हीरोइन हो गाने में? बाहुबली में कौन हो है का रानी कौन हो?
सेंचा बुरुगा गाना।
गाना गा देगा
నువ్వు ఎంతసేపు సినిమా చూస్తున్నావా?
बच्चा।
ఇక్కడ.
ఫోటో కూడా తీశాను సార్.